Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Yeah, ఎవరు కావాలి?
మనుషులు ఎవరితో నేను చెప్పుకోలేను, అందుకే నీకు చెప్తున్నాను. నాకు ఎందుకు ఇలాంటి కల వచ్చింది? వాడు ఈ కల నిజమవుతుందని భయపడుతోంది. సరే కలే అనుకుంటే రేప్ చేసిన వాడు ఇవాళ నేరుగా వచ్చి తగిలేడాడు. నా ప్రాణం పోయినట్టయింది. అది కలో నిజమో అర్థం కావట్లేదు. ఒకటే కన్ఫ్యూజన్ గా ఉంది. అది కలే అవ్వాలని మొక్కుకుంటున్నాను. ఇక మీదట వాడిని నేను చూడకూడదు, ఇలాంటి కలలు రాకూడదు. ఈ పీడకలే నేను
నువ్వొస్తానంటే.
రారా హీరో. నువ్వు నా మొహం చూడు, నేను నీ మొహం చూస్తాను. మరి వెనకాల వచ్చే బళ్ళని ఎవరు చూస్తారు? రేయ్, మర్యాదగా చెప్తున్నాను, ఇంతటితో ఆగు. అవునరా రే, నిజం చెప్పు, నువ్వు నాకు ఫ్రెండ్ వా లేక బ్రోకర్వా? రేయ్, నువ్వు ఆ సరోజ్కి ఎక్కువ చనువిస్తున్నావు. ఏంటి లింక్ పెడదాం అనుకుంటున్నావా? ఇవన్నీ మనకు వర్కౌట్ కావని నీకు ఎన్నిసార్లు చెప్పాను రా. చూడు, ఇంకొకసారి అది మన ఇంటికి వచ్చిందో అంతే, బయటే ఫ్లాట్ అయిపోతాను.
లక్ష సార్లు చెప్పాను విశ్వమనుషులతో పెట్టుకోవద్దని. పోయిన వారమేగా మాట్లాడి సెటిల్ చేసుకున్నాం. వాళ్ళకి మనకి ఏ గొడవ వద్దని. ఈడిదో పెద్ద హీరోయినట్టు వెళ్ళి కెలికాడుగా చూడు, గాలి బూడిదొక్కున్నాడు.
వదిలే, చెప్పిన మాట వినకపోతే అంతే. వాడికి గతి పట్టాలని రాసుంటే ఎవరేం చేస్తారు?
వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎంతో కొంత పంపించండి.
పంపిద్దాం లేదేనా, నువ్వు పదా.
రేయ్, వీళ్ళు ఇక్కడేం చేస్తున్నారు? వీడికి వినపడదు, మాటలు రావు. అన్నా వెళ్ళి పిలవండి.
రేయ్ పిలుస్తున్నారా?
ఫుల్ ఫ్లాటా? భోజనం చేశారా? వాణ్ణి లేపి భోజనం పెట్టించి నువ్వు తిని ఏదైనా పని ఉంటే చూసుకోండి, వెళ్ళండి. పోరా. ఛే, పని పాటలేని వెధవలు.
ఓవర్గా డాన్స్ ఆడానా? అలాగే ఆడాలి, ఎవడు చచ్చినా ఆడాలి. రాజు చచ్చినా ఆడాలి, సూర్యగాడు చచ్చినా ఆడాలి, దీనా చచ్చినా ఆడాలి. ఎందుకో తెలుసా? అప్పుడే మనం చస్తే ఎవడో ఒకడు ఆడతాడు. నువ్వు చచ్చిన దండన కానీ నేను చచ్చినా నేను చస్తే నువ్వు డాన్స్ చేస్తావుగా. ఏ అదే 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 వదలరా.
అందుకేనయ్యా చెప్పాను, మీకు ఏ ప్రాబ్లము ఉండదు, మా ఏరియాలో బిల్డింగ్ కట్టమని.
మీకే మీరు చెప్తారు, ఎక్కడ చూసినా ఇదే ప్రాబ్లం. లోకల్ గ్యాంగ్ వచ్చి మాకు కొంచెం ఇసుక ఇవ్వు, సిమెంట్ ఇవ్వు, ఇనుము ఇవ్వు అని ప్రాణాలు తోడేస్తున్నారు. ఎంతకాలం నవ్వు పట్టమంటారు? మీ వల్ల ఏం చేసుకోమని చెప్పేశాను. మీకే జాలీగా గార్మెంట్ ఫ్యాక్టరీ కట్టుకుని సంతోషంగా ఉన్నారు. నా బాధ మీకేం అర్థమవుతుంది?
సర్దుకుపోవాలి, బెదిరింపులకు భయపడితే ఎలా?
అదేం కాదు, ఏ ప్రాబ్లం వచ్చినా నేను వెనకడిగాను. ఈ ఏరియా కుర్రాళ్ళు అంత మంచోళ్ళు కాదు. వాళ్ళని చూసి భయపడుతున్నారని కాదు, అది ఏంటంటే
భయం కాకపోతే మరి ఏంటంటావు?
సరే వదిలేండి, ఇప్పుడు దాని గురించి ఎందుకు?
భయపడకయ్యా, నన్ను కూడా కుర్చీ వేసుకు ఇక్కడే కూర్చోమంటావేంటి?
అదేం అక్కర్లేదు, కానీ మీ వాళ్ళు ఇద్దరు ఇక్కడ ఉంటే సరిపోతుంది. రాణా నాకు సపోర్ట్ చేస్తున్నాడని తెలిస్తే చాలు, ఒక్కడు కూడా నా జోలికి రాడు.
అది నాకు వదిలేవయ్యా. రేయ్, నువ్వు దాసు మనవాణ్ణి జాగ్రత్తగా చూసుకోండి, మీ ఇద్దరికి చెరువు ప్లాట్ కట్టిస్తాడులే.
ఏమండే మీరు ఊరికే ఉండలేరా? ఏమిటి వాగ్దానాలు చేస్తున్నారు? వాళ్ళిద్దరికీ నేను ఏ లోటు రాకుండా చూసుకుంటాను.
ఏదో సరదాగా లేవయ్యా, మన ఇద్దరు ఇప్పటి వాళ్ళమా? తోపుడు బండి మీద కట్ పీసెస్ అమ్ముకున్నప్పటి నుంచి స్నేహితులం. నేను చూసుకుంటాలే, వస్తాను, జాగ్రత్తరా.
ఏ సరా, నువ్వు ఇక్కడేం చేస్తున్నావు?
హే, ఇటు రండి.
అంతా నువ్వు ఇచ్చిన అలసే. ఇరవై నాలుగు గంటలు బయటికి పో.
ఏయ్, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నేను చూడడానికి వచ్చానా? నీలాంటి ఒక కేటుగాడు, మొరటోడు, పోకిరి వెదవా ఎవరికైనా నచ్చుతాడా? నేను చూసి భయంతో పారిపోతున్నారు. ఎందుకో గాని నువ్వు నాకు నచ్చావు. నీ లక్.
అయితే నన్నేం చేయమంటావు? నీ కర్మలా ఉంది.
నువ్వు అని ఒక మాట చెప్పు చెప్పు. నేను మూట మూలు సర్దుకొని వచ్చేస్తాను, అది కాదంటావా? మనం ఊరొదిలి లేచిపోదాం, ఏమంటావ్?
ఏ సినిమాలు చూసి చెడిపోయావే. ఆ సినిమాలే నేను చూశాను, మనకవన్నీ వర్కౌట్ కావాలే కానీ.
ఏం కాదులే.
ఏ కిక్కు దిగల పెడిపో.
అవన్నీ సరే, నన్ను చూసేప్పుడు మోహన్ చిట్లించుకుంటావే, అలా ఒకసారి చూడు.
అదే ఇప్పుడు చేసేది. నిన్ను అంతా నీవలేరా? దీన్ని నాకు తెలిసి హాయిగా టీవీ చూస్తున్నావా? ఏయ్ బయటికి బాయ్.
ఏ ఉండరా, ఊరికే వాణికి తిడతావు. నాకు డౌట్ ఉంది.
ఏంటి?
అది నువ్వు అసలు మగడివేనా?
ఏయ్ నోరు తెరిస్తే అయిపోతావు, బూతులు వస్తాయి. ముందు ఇక్కడి నుంచి బిచాణ అయితే పో.
అది కుదరదుగానే ఇంకో మాట చెప్పు.
ఏంట్రా వస్తున్నానని చెప్పు.
నీకు ఫోన్ వచ్చిందన్నా.
నీకోసం ఎదురు చూస్తున్నానన్నా. కోటన్నా మాస్టర్ రెండు టీ.
రే టీ చెప్పరా.
స్వామి రాలేదా?
ఏ
నన్నెవరూ పట్టించుకోవట్లేదు. స్వామితో మాట చెప్పనా, నేను నాలుగు డబ్బులు సంపాదించుకుంటాను, కానీ మీ మేలు మర్చిపోను. మీ మీద ఒకటన్నా.
రే ఊరుకోరా, అసలు మేము చేసే పని ఏంటో తెలుసా?
అవన్నీ నాకు తెలియదన్నా, కానీ డబ్బులు మాత్రం బాగా వస్తాయని తెలుసు. వాటి కోసం ఏమైనా చేయొచ్చన్నా.
రే ముందు టీ తీసుకురారా డబ్బా.
శివ శివ కోటన్నకు రెండు స్పెషాలిటీ.
ఇదిగో ఉంచు. రే బిస్కెట్లు కూడా తీసుకురారా. ఏ వద్దా? ఏరా?
రేయ్ తప్పుకోరా, జరుగు, నిన్నేరా తప్పుకో.
రేయ్
రే ఎదవల్లారా, బుద్ధి లేదు, మీ ఇద్దరు సావడం నా ఆటే దొరికిందా యాదవల్లారా.
ఏయ్, ఎవర్రా ఎదవలు? నువ్వు పెద్ద ఎదవ్వి, నీ ఆటో ఒక పెద్ద డబ్బాది. ఏయ్, వాడు గై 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 హారన్ కొట్టినాడుగా, తప్పుకోవచ్చుగా. నీ వల్ల నన్ను కూడా తిట్టేళ్తున్నాడు రా, కొట్టానంటే. ఏంటే వినపడదా? ఎగతాళుగుందా? రెండు అవుట్ అయిపోయినాయా? ఏ బుద్ధి లేని అదవరా నేను ఇంట్లోంచి బయటికి పంపించింది. ఇంటికి వెళ్ళిపో, పో పో పో. ఏయ్, ఏంటి ఎగస్తాలా? నానకాలు వచ్చేస్తున్నావేంటి తోకలాగా? అడ్డమైన వాళ్ళతో తిట్టించడానికా? ఈ ఏరియాలో నేను ఇంతకు ముందు ఎప్పుడు చూడలేదే. సరే, ఇల్లు ఎక్కడా? అర్థం కాలేదా? ఇల్లు ఎక్కడా? మంట అయిపోయినా? నీకెవరైనా ఉన్నారా? నీతో పాటు ఎవరైనా ఉన్నారా లేదా? ఏంట్రా నీ పరిస్థితి? సరేరా, టీ తాగుతూ మాట్లాడుకుందాం. ఇలా చూడు, రోడ్లు అడ్డదిడ్డంగా వెళ్ళకూడదు.
రేయ్ రేయ్ ఆగ్రా రేయ్ రేయ్ ఆగ్రా నీ రేయ్ రేయ్ పట్టుకోండిరా త్వరగా.
రేయ్
రేయ్ ఆగ్రా రేయ్ రేయ్ కొట్రా కొట్రా బల్బు రేయ్ చాలా పగిలిపోతే
అన్నా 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 ఆగండి.
రేయ్
అన్నయ్య, అన్నయ్య, ఉండండి అన్నయ్య, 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 ఉండండి అన్నయ్య, ఉండండి అన్నయ్య. ఎందుకన్నయ్య చిన్న పిల్లాన్ని పట్టుకుని కొడుతున్నారు?
ఏయ్, ఏది అడిగినా నోరు తెరవకుండా పెద్ద పిస్తాలా ఫోజు కొడుతున్నాడు.
అన్నయ్య వాడంతే అన్నయ్య.
ఏందే వాడంతేనా?
అన్నయ్య ఈ కొట్టడాలు గిట్టడాలు మనకు నచ్చవు చెప్తున్నా.
కొడితే ఏం పెరుగుతారా?
అన్నయ్య నాకు గాని కోపం వచ్చిందో మీలో ఒక్కళ్ళు కూడా మిగలరు చెప్తున్నా.
కొప్పు పట్టింది నా కొడుకు. కొట్టరావాడిని.
అన్నయ్య, అన్నయ్య, కొట్టదన్నయ్య, నొప్పిగా ఉందన్నయ్య.
నా కొడక ఏదో ఎక్స్ట్రా చేస్తున్నావు బే.
అన్నయ్య, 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 నొప్పిగా ఉందన్నయ్య.
నాలుగు పీకండ్రా.
అన్నయ్య, కొట్టదన్నయ్య. అన్నయ్య, అన్నయ్య.
వదలండ్రా.
కొట్టేస్తారా? రేయ్ పెద్దయ్యాక మనం కూడా ఇలాంటి మంచి ఇల్లు కట్టుకోవాలిరా.
రే మావా, ఐదింటికల్లా థియేటర్ దగ్గరకు వచ్చండి రా, లేట్ చేయకండి రా.
ఏంట్రా ఏం చేయబోతున్నావురా?
అమ్మని, ఎవడ్రా వాడు?
రేయ్ పరిగెత్తరా.
ఎవడ్రా?
ఎవట్రా వాడు? ఏంట్రా ఎవరో కనిపించట్లేదు. ఆ రాయేసి నా కొడుకు దొరికితే నీ ఇచ్చేవాడిని.
రేయ్ వాళ్ళని ఎందుకు కొట్టావురా? ఆ రోజు నేను కొట్టానని కొట్టావా? సరే సరే. రేయ్ నా కోసమే కొట్టావా? Thanks thanks.
రే అదృష్టవంతురా మీరు. రే అబ్బాయిలు,
మొహం మీద పోసేస్తాను. నువ్వేనా అదృష్టవంతుడివే? గవర్నమెంట్ ఆఫీసులో పనిచేస్తున్నావు, అక్కడ పని చేయకపోయినా జీతాలు ఇస్తారు.
ఎవడు చెప్పింది? తిండి తిప్పలు లేకుండా పనిచేస్తున్నాను. లోను, పిఎఫ్, గ్రాట్యుటీ అన్ని పోను ఏం మిగులుతుంది? చుప్పనాథోళ్ళు గవర్నమెంట్ ఉద్యోగస్తుడని తెగ బాధపడిపోతున్నారు. గొర్రెచాకు బెచ్చడన్నట్టు ఇక్కడ ఏ బొంగు లేదు. కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి రెండు లాభాలు ఉన్నాయి. ఒకటి, సులభంగా పెళ్లి చేసుకోవడానికి పిల్ల దొరుకుతుంది. రెండు, బ్యాంకులో లోన్ ఇస్తారు. ఇలాంటి చిన్న చిన్న పనులు చేస్తేనే టీవీ, ఫ్రిడ్జ్ లాంటివి ఇన్స్టాల్మెంట్ లేకుండా కొనగలం.
సరే సరే, నీ సోదాపు. ఇంతకీ ఎక్కడ పని చేస్తున్నావు? ఎప్పుడు అడిగినా చెప్పవేంటి?
ఎవడికి తెలుసు?
ఏంటి కేకే కేకే? పెద్ద కేటివయ్యా నువ్వు.
స్వామి స్వామి ఇదిగో తీసుకో నా అప్లికేషన్.
ఏంట్రా, నేనేమన్నా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజా?
ఏదైనా పని ఉంటే ఇవ్వు, నా ఫుల్ డీటెయిల్స్ ఇందులో ఉన్నాయి. నువ్వు ఏ పని ఇచ్చినా కాదని కూడా చేస్తాను. ఒక్కసారి ఇచ్చి చూడు.
నువ్వేళ్ళు పిండి రూపరా. మీరు మీ పని కానివ్వండి. కోటి, శివ, స్వామి, మన ముగ్గురం ఒక టీమ్.
అవునవును, మన తలరాత అంతే.
ఏంటి జలుబు చేసిందా? నా దగ్గర ఫస్ట్ క్లాస్ మందు ఉంది. దీన్ని వేడి నీళ్ళలో కలుపుకుని ఒక పెగ్గేసావు అనుకో, పది నిమిషాలు లేచి డాన్స్ చేస్తావు. ఏ ఆగరా, కూర్చో కూర్చోరా. రే, నీకేమైనా అయితే నువ్వే చూసుకోవాలి, నాకేమైనా అయితే అదే నువ్వే చూసుకోవాలి.
నన్ను చూస్తే భయంగా ఉందా? ఎవరికేం కావాలో చెప్తే ఇవ్వడమేగా నా పని. అది వదిలేసి తలగి ఎక్కుంటూ మెలకలు తిరిగిపోతూ ఆల్రెడీ ఊరంతా పెద్ద పెద్ద పోస్టర్స్ అంటించారు కదా, ఇంకా సిగ్గెందుకు? ఇంకోడొస్తున్నాడు. ఇదిగో. ఓ వేరేదా? తప్పులేదు తమ్ముడు. ఆగు. వినపడదా? మాటలు కూడా రావా?
ఊరుకోవే. ఏం కావాలి? ఓ కోల్డా? కోల్డ్, జలుబు. ఓకే. ఫీవర్, జ్వరం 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 ఉందా? ఒక్క నిమిషం చూస్తాను. ఏం కాదు. కొంచెం ఉంది, ఉండు. ఇవి రెండు టాబ్లెట్స్. పొద్దున్నే ఒకటి, పొద్దున్నే ఒకటి, నైట్ పడుకునే ముందు ఒకటి. సరేనా? ఇదిగో. ఆ ఇంకో విషయం, భోజనం తర్వాతే వేసుకోవాలి, సరేనా?
ఏ ఏ డబ్బులు ఇవ్వలేదు.
అయ్యో, ఐదు రూపాయలు. ఏం చేసావే?
ఏ నేనేం చేశాను? ఇంతకు ముందు వచ్చినాడు, మోగ మధ్యలో నుంచున్నాడు, నోరు తెరిచి అడగాలి కదా.
అతనెలా మాట్లాడగలడే?
ఎలాగ? అయ్యో.
ఎవరా మీరు? ఏయ్, ఎవరా మీరు? మాట్లాడండి. మూర్తి, దాసు, ఎక్కడ తెచ్చారు వీళ్ళు? మూర్తి, అది ఇక్కడ రాకూడదు, కిందకి వెళ్ళండి. ఏంటో నేను చెప్తుంటే మీరు పట్టించుకోవడం లేదు. ఉండరా రే, లేవరా. ఇదేమన్నా నీ బాబు గారు మొత్తం లేవు, లేవరా. రే, నేను అరుస్తూనే ఉన్నాను, మీరు ఒకరి మొహాలు ఒకరు చూస్తున్నారండి. బయటికి పడరా, వేళకోళంగా ఉందా? నాకు వచ్చే కోపానికి మీ ఇద్దరిని నరికి పారేస్తాను.
చెప్పరా చెప్పరా శివ, నా మాట వినరా.
ఎందుకురా కొడుతున్నావు? నేనేం చేశాను రా? శివ, కొట్టకురా, నొప్పిగా ఉందిరా. రేయ్, రేయ్, ఆగరా, రేయ్, రేయ్. ఆగరా, ఆగు ఆగు. ఏంట్రా ఇలా కుమ్మేస్తున్నావు? ఏదైనా మాట్లాడి సెటిల్ చేసుకుందావురా. అమ్మా రే, ఏంట్రా ఏంట్రా వెతుకుతున్నావు? రే, శివ, శివ, శివ.